The I world తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల ఫ్రేమ్ కొంటే బ్లూ కట్ లెన్స్ ఫ్రీ, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల ఫ్రేమ్ కొంటే ప్రోగ్రెసివ్ లెన్స్ ఫ్రీ మరియు ఫ్రీ ఐ చెకప్. మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి రోడ్, కరీంనగర్.
మూసీ నది ఉప్పొంగుతోంది. మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న ప్రజలకి అధికారులు అలర్ట్ జారీ చేశారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్నవారు వెంటనే సురక్షితమైన ప్రాంతాలకు వెళ్లాలని ఆదేశాలు జారీ చేశారు. మూసీ నది పొంగి పొర్లుతున్న విషయ దృశ్యాలు మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు. ఆ వికారాబాద్ నుంచి Hyderabad లోకి ఎంటర్ అయ్యే వరకు మూసీ నదిలో భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. చాలా చోట్ల వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. కొన్ని చోట్ల రోడ్లపై నుంచి నీళ్లు వచ్చాయి. చాలా చోట్ల వికారాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో చాలా చోట్ల రోడ్లు తెగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. మూసీ నదిపై నుంచి ఉన్న ఆ వంతెనలపై నుంచి కూడా వరద నీరు వచ్చి చేరడంతో చాలా చోట్ల వాహనాల రాకపోకలకు అలాగే చాలా ప్రాంతాలకు రవాణా కూడా నిలిచిపోయినట్టుగా కనిపిస్తుంది. వికారాబాద్ జిల్లాలో చాలా చోట్ల మూసీలో వరద ఉప్పొంగుతోంది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో గత రెండు రోజులుగా కురుస్తున్న కుండపోత వర్షాలు జనజీవనాన్ని అస్తవ్యస్తం చేస్తున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న ఈ వర్షాల కారణంగా వాగులు వంకలు ప్రమాదకరంగా పొంగిపొరలడం మొదలుపెట్టాయి. ముఖ్యంగా శంకర్పల్లిలో మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తోంది. నదిలో నీటి మట్టం పెరుగుతుండడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ప్రజలు కూడా నదీ పరివాహక ప్రాంతాల వైపు వెళ్లొద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక చేవెళ్ల మండలం దేవరంపల్లి గ్రామంలో పరిస్థితి మరింత ఆందోళనకరంగా మారింది. ఇక్కడి వాగు మరోసారి ఉధృతంగా ప్రవహించడంతో కొన్ని గ్రామాలకు వాహనాల రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. దీంతో ఆయా గ్రామాల్లోని ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నిత్యావసరాల కోసం కూడా బయటకు వెళ్లలేని పరిస్థితి నెలకొంది. పనులు బడులకు వెళ్లేవారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు శంకర్పల్లి మండలం పొద్దుటూరు గ్రామంలో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. వాగు పొంగడంతో వాహనదారులు, రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఇక్కడ వరద ప్రవాహం పెరగడంతో రోడ్డుపై భారీగా నీరు చేరింది. దీంతో రోడ్డుపై ప్రయాణం చాలా కష్టంగా మారింది. వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. మరోవైపు Hyderabad నగరానికి మంచినీటిని అందించే జంట జలాశయాలైన హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్లోకి వరద నీరు భారీగా వచ్చి చేరుతూనే ఉంది. ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా ఈ జలాశయాలు నిండుకుండల్లా మారిపోయాయి. నీటి మట్టం ప్రమాదకర స్థాయిని దాటడంతో అధికారులు ఇప్పటికే గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు. దీంతో మూసీ నది పూర్తి స్థాయిలో నీటి మట్టంతో పూర్తి స్థాయి నీటి మట్టంతో ప్రవహిస్తోంది. సోమవారం సాయంత్రం ఆరు గంటల నాటికి ఉస్మాన్ సాగర్లోకి ఆరు వందల క్యూసెక్ల నీరు చేరినట్లు అధికారులు తెలిపారు. అయితే హిమాయత్ సాగర్లోకి ఏకంగా రెండు వేల క్యూసెక్ల వరద నీరు చేరినట్లు అధికారులు వెల్లడించారు. వరద నీరు ఇంకా భారీగా చేరుతుండడంతో హిమాయత్ సాగర్ గేట్లను ఎత్తు పెంచారు. ప్రస్తుతం మూడు గేట్లను తెరిచి రెండు వేల నాలుగు వందల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. రాత్రి ఎనిమిది గంటల వరకు మరో మూడు అడుగుల ఎత్తుకు గేట్లను పెంచి మూడు వేల క్యూసెక్కుల నీటిని మూసీ నదిలోకి విడుదల చేయనట్లు చేయనున్నట్లు అధికారులు ప్రకటించారు. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే మూసీ నది పరిసర ప్రాంతాలైన శివార్లలోని ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని అధికారులు కోరుతున్నారు. వరద ఉధృతి ఇంకా పెరిగే అవకాశం ఉండటంతో ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లడం మంచిదని అధికారులు సూచించున్నారు. వర్షాలు తగ్గుముఖం పడితే తప్ప ఈ పరిస్థితి మెరుగుపడే అవకాశం కనిపించటం లేదు. వికారాబాద్ అడవుల నుంచి దాదాపు సూర్యాపేట వరకు మూసీ నదిలో భారీగా వరద నీరు వచ్చి చేరుతున్నట్టుగా తెలుస్తుంది. మలక్పేటలో కూడా బ్రిడ్జిని తాకుతూ నీళ్లు కిందకు ప్రవహిస్తున్నాయి. ఇటు చాలా చోట్ల శంకర్పల్లి ఏరియా, ఎల్లపల్లి ఏరియాలో కూడా మూసీ నదిలోకి వరద ప్రవాహం వేగంగా వస్తున్న దృశ్యాలు తెరపైన కనిపిస్తాయి. ఇటు చేవెళ్లలో ఒక బ్రిడ్జి పై నుంచి మూసీ నీళ్లు పొంగి కిందకు దూకుతున్న దృశ్యాలు మనం ఆ స్క్రీన్ పైన చూస్తున్నాం. ఇటు గండిపేట, అట్లాగే హిమాయత్ సాగర్, అట్లాగే ఉస్మాన్ సాగర్ని గేట్లను కూడా ఎత్తేసి నీళ్ళని మూసీలోకి వదులుతుండడంతో మలక్పేట, అట్లాగే చాదర్ఘాట్ ఈ ఏరియాలో ఉన్న ఎవరైతే మూసీ పరివాహక ప్రాంతాల్లో ఇళ్లను నిర్మించుకొని ఉన్నారో, ఎవరైతే మూసీ నదికి దగ్గరగా ఇళ్లలో ఇళ్ళ ఇల్లు నిర్మించుకొని ఉన్నారో వాళ్ళందరూ తీవ్రమైన ప్రభావానికి లోనయ్యే అవకాశం కనిపిస్తుంది. వాళ్ళంతా ఆ సురక్షితమైన నీటి మట్టం ఏ క్షణమైనా మూసీ నీటి మట్టం పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఈ రాత్రి కూడా వర్షం కురిస్తే ఖచ్చితంగా నీటి ప్రవాహం మరింత పెరిగే ఛాన్సెస్ చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు అలర్ట్గా జాగ్రత్తగా ఉండాలని ఇప్పటికే అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. చాలా చోట చోట్ల లోతట్టు ప్రాంతాల్లో ఉండే వారిని సురక్షితమైన ప్రాంతాలకు వెళ్ళాలి వెళ్లాల్సిందిగా అధికారులు ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతానికైతే మూసీలో వరద మరింత పెరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మూసీ పరివాహక ప్రాంతంలో వరద ఇంకొంచెం ఉధృతంగా పెరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇవి మూసీ నదికి సంబంధించిన అప్డేట్స్. రెయిన్స్కి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారాన్ని చూస్తూనే ఉండండి సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్లో.